V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream media. So జనరల్గా హార్ట్ అటాక్స్ అండి ఒకప్పుడు పెద్ద వయసులో చూసేవాళ్ళం, ఇప్పుడు అలా కాదు, చాలా యంగేజ్లో చూస్తూ ఉన్నాము. అసలు ఏంటి హార్ట్ అటాక్స్, ఎందుకు యంగేజ్లో వస్తూ ఉన్నాయి? హార్ట్ అటాక్ వచ్చే ముందు ఏమైనా లక్షణాలు కనిపిస్తాయా? మనం ముందుగానే డిటెక్ట్ చేయవచ్చా? వస్తే మన ప్రాణాలను కాపాడుకోవడం ఎలాగా? ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనం జెమ్కేర్ పౌలోమి హాస్పిటల్స్ ఏఎస్ రావు నగర్లో ఉన్నాము. మనతో పాటు ప్రముఖ interventional cardiologist doctor Naveen Kumar గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా హార్ట్ అటాక్స్ నిజంగా ఒకప్పుడంటే నిజంగా పెద్ద వయసులో వచ్చేవి, ఇప్పుడు అలా కాదు. ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే హార్ట్ అటాక్ అనేది చూస్తూ ఉన్నాం. డ్యాన్స్ చేస్తూ చనిపోతున్నారు, రకరకాల ఫంక్షన్స్లో చనిపోతున్నారు, పెద్ద పెద్ద సౌండ్స్ విన్నా చనిపోతూ ఉన్నారు, జిమ్ చేస్తూ చనిపోతున్నారు, నడుస్తూ నడుస్తూ కూడా కింద పడి హార్ట్ అటాక్తో చనిపోయారని చెప్తూ ఉన్నారు. ఏంటి డాక్టర్ గారు, ఎందుకు హార్ట్ అటాక్స్ అనేవి ఇంతగా పెరిగిపోయాయి?
అంటే హార్ట్ అటాక్ పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటంటే ముందు మన life style changes. So especially in the young ఏజ్లో ఏమవుతుంది అంటే మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ now smoking become a one of the risk factor. Next ఏంటంటే ఒబేసిటీ. అంటే వీళ్ళకి ఏంటంటే మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువైనప్పుడు మన ఒబేసిటీ వచ్చినప్పుడు that itself is one of the risk factor. మూడో కారణం ఏంటంటే because of మన లైఫ్ స్టైల్ చేంజెస్ వరకు ఎర్లీగా డయాబెటీస్, ఎర్లీగా హైపర్ టెన్షన్ కూడా వస్తుంది. So this is also another risk factor. ఇంకొకటి ఏంటంటే ఇన్యాక్టివిటీ, అంటే కంప్లీట్గా కూర్చోవడం, ఫుడ్ తీసుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఇన్యాక్టివిటీ ఉండడం వల్ల కూడా మన బాడీలో అనేది హార్ట్ డిసీజ్ అవడానికి ఒక కారణం. So these are the main కారణాలు ఫర్ యంగ్ ఏజ్.
okay.
బట్ అడల్ట్కి వెళ్ళిన కొద్దీ ఏమవుతుందంటే ఈ డిసీజ్ అనేది ప్రోగ్రెస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఉందనుకోండి, యాజ్ the sugar progress అయినా కొద్దీ మన బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి వెజల్స్ వాల్స్లో. సో అదొక కారణం అవుతుంది. బట్ యంగ్ ఏజ్లో అయితే majority of the times these are the risk factors.
Yes. అయితే డాక్టర్ గారు, బ్లడ్ ప్రెషరు ఒక ప్రధాన కారణం అని చెప్తూ ఉంటారు. అంటే ఏంటి బ్లడ్ ప్రెషరు ప్రధాన కారణం అంటే ఎంత హైగా ఉంటే మనము ఈ హార్ట్ అటాక్ కారణం అవుతుంది? సో ఎలాంటి సందర్భాల్లో చూస్తాము? ఏమైనా హార్ట్ అటాక్ వచ్చే ముందు ఏదైనా మనకు లక్షణాలు అంటే కనిపిస్తాయి?
సో బీపీ అనేది మోస్ట్ కామన్ కాజ్. కాకపోతే మనం బీపీని ఏంటంటే మనం డిటెక్ట్ చేయడమే బై the time patient మన దగ్గరకు వచ్చేసరికి అది చాలా రోజులు అతనికి బీపీ ఉండడం అవుతుంది. ఎందుకంటే మన దగ్గర స్క్రీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం డిలే అవుతుంది. సో మనం బీపీని ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే, మనం ట్రీట్ చేయగలిగితే మనం ఈ హార్ట్ అటాక్ బారి నుంచి తప్పించుకోవచ్చు. But A level of BP అనేది కూడా చాలా మందికి ఐడియా ఉండదు. సో మనకు నార్మల్గా వన్ ట్వంటీ అనేది సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్, రెండు కాంపోనెంట్స్ ఉంటాయి. బీపీ చూస్తే వన్ ట్వంటీ బై ఎయిటీ అని రాస్తాం. వన్ ట్వంటీ అనేది సిస్టాలిక్ కాంపోనెంట్, ఎయిటీ అనేది diastolic component. Up to one twenty eighty వరకు మన నార్మల్, కంప్లీట్లీ నార్మల్ అంటాం. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ అండ్ కింద ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు మనం గ్రే జోన్, అంటే అక్కడ మనం ప్రీ హైపర్ టెన్సివ్ స్టేజ్లో ఉన్నాను అనుకుంటాం అనమాట. ఎప్పుడైతే మనం వన్ ఫార్టీ అండ్ అబోవ్ వస్తే you need to start the treatment. కింద కూడా నైంటీ అంటే ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఎప్పుడైతే క్రాస్ అవుతుందో డయాస్టోలిక్, మనం ట్రీట్మెంట్, మనం హైపర్ టెన్షన్ ఉంది అని మనం నమ్మాలి, మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the times అందరూ ఏమనుకుంటారు, నేను ఇప్పుడే నడిచి వచ్చాను, నాకు అందుకే వన్ ఫార్టీ వచ్చింది, నేను ఇప్పుడే స్టెప్స్ ఎక్కువ వచ్చాను, నాకు వన్ ఫార్టీ వచ్చింది, నేను ఇప్పుడే ఇంట్లో టెన్షన్ టెన్షన్గా వచ్చాను, నాకు బీపీ వచ్చిందని అందరూ ఏం చేస్తారు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన ఒక రోజు రెండు రోజులు వేసుకుంటారు, తర్వాత మానేస్తారు. That again a major risk factor. అంటే when you take one two days and you are not taking the treatment, that means you are not controlling your hypertension. So ఇది మన మేజర్గా హైపర్ టెన్షన్ మనం డిటెక్ట్ చేయకపోవడానికి కారణాలు మనలో ఉన్న నెగ్లిజెన్స్, ట్రీట్మెంట్ తీసుకోకపోవడానికి కాదు. డిటెక్ట్ చేసినా కానీ చాలామంది ట్రీట్మెంట్ ఇర్రెగ్యులర్ చేసుకుంటూ ఉంటారు. సో మనం ఎప్పుడైనా హైపర్ టెన్షన్ అని తెలిసినప్పుడు మనం స్క్రీనింగ్ చేసుకోవడం, డాక్టర్ దగ్గర పోవడం. ఇవాళ రేపు ఏంటంటే చాలా చాలా సెంటర్స్లో కూడా ఇప్పుడు మాల్స్లో కూడా మనం బీపీ పెడుతున్నారు, you can check when you are going. So మనం స్క్రీనింగ్ అనేది చాలా important, number one. Number two ఏంటంటే ఎవరి వీళ్ళకి హార్ట్ డిసీజ్ ఎందుకు వస్తుంది అనుకుంటే, when there is high pressure ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెజల్ వాల్స్లో మనకి కొన్ని ఎండోథీలియల్ ఫంక్షన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఎవరికైతే in addition to this hypertension కొంచెం బాడీలో కొలెస్ట్రాల్స్ ఉన్నప్పుడు అక్కడ ప్లాక్ అనేది ఫామ్ అయ్యి ఆ ప్లాక్ స్లోగా పెరుగుతూ పెరుగుతూ at one point other it it may rupture, that will lead to the heart attack. So కొంతమంది ఇప్పుడు మనం అనుకున్నట్టు హైపర్ టెన్షన్ కాకుండా నేను అదర్ రీజన్ చెప్పాను, స్మోకింగ్, డయాబెటీస్, ఒబేసిటీ, వాటిలో కూడా ఇదే రకమైన చేంజెస్ ఇన్ the vessel వాల్స్లో జరుగుతూ ఉంటుంది. సడన్గా అది ఏదైతే ప్లాక్ ఉంటుందో అది రప్చర్ అయినప్పుడు మనకి సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది. మన హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే we should go to the nearest hospital ఎర్లీగా వెళ్ళాలి. అందరం ఏమవుతుంది, చెస్ట్ పెయిన్ వచ్చి మనం ఒక్కొక్కసారి కొంచెం డిలే చేస్తూ ఉంటాం. బై the time మనం రీచ్ అయ్యే టైం కూడా మనం ఉండకపోవచ్చు. కాబట్టి any chest pain angle of the jaw, అంటే ఈ యాంగిల్ ఆఫ్ the జా నుంచి కిందికి above the umbilicus, any chest pain which is increasing with exertion, that means when కొంచెం నడిచినప్పుడు మీకు ఆ పెయిన్ పెరుగుతుంది అనిపించినప్పుడు, కొంచెం నడిచినప్పుడు మనకు దమ్ము వస్తుంది అని అనిపించినప్పుడు, కొంచెం మనం ఎక్కువ నడిచినప్పుడు గిడ్డినెస్ వస్తుంది అని, ఇలాంటి ఎనీ సిమ్టమ్స్ మనకు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఈసీజీ తీసుకుంటే మనకు మేజర్ అటాక్ అనేది కనిపిస్తుంది. బట్ ఒక్కోసారి ఈసీజీలో ఆ ఇమీడియట్గా కనిపించకపోయినా మనకు చెస్ట్ పెయిన్ ఉంది అంటే ఒక సిక్స్ అవర్స్ వరకు మన హాస్పిటల్లోనే ఉండి దానికి ట్రోపోనిన్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అది ఎలివేట్ అయింది అంటే మనకి ఒక హార్ట్ అటాక్ వచ్చే ఆ, ఉందని మనకు తెలుస్తుంది. ఎర్లీ స్టేజ్లో మనం పికప్ చేయొచ్చు. అలాంటి వాళ్ళని మనం అబ్జర్వేషన్లో పెట్టి మనం దానికి ట్రీట్మెంట్ చేయాలి.
ఓకే, బీపీని అయితే ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ చెప్పినట్లు ట్యాబ్లెట్లు వాడాల్సిందే. సో ఫాలోఅప్లో ఉండాల్సిందే.
కంపల్సరీగా. అంటే మోస్ట్ ఆఫ్ the times ఈ ఏమవుతుందంటే స్క్రీనింగ్ అనేది ఫ్రీక్వెంట్గా చేసుకో మూలంగా వాళ్ళకి బీపీ ఉన్న ఒక ట్యాబ్లెట్తో కొంతమంది కంట్రోల్ కాకపోవచ్చు, కొంతమంది టూ ట్యాబ్లెట్స్, కొంతమంది త్రీ ట్యాబ్లెట్స్. అది ఎప్పుడు అవుతుంది, వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అప్ వచ్చి డాక్టర్ సలహాలు తీసుకున్నప్పుడు డెఫినెట్గా బీపీ అనేది కంట్రోల్గా ఉంటే మనం హార్ట్ అటాక్ బారి నుంచి ఎస్కేప్ అవ్వచ్చు.
కొందరికి ఉమెన్లో పోస్ట్ డెలివరీ కావచ్చు డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీలో బీపీ అనేది వస్తూ ఉంటుంది. అంటే అది నిజమైన బీపీ, జీవితాంతం మందులు వాడాల్సిన పరిస్థితి ఉంటుందా?
అలా కాదు, ప్రెగ్నెన్సీలో రెండు రకాలు ఉంటాయి బీపీ. ఇప్పుడు జెస్టేషన్ ఏజ్ ట్వంటీ వీక్స్ ముందు వరకు వచ్చే బీపీ వేరు, ట్వంటీ వీక్స్ తర్వాత వచ్చే బీపీ వేరు. ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే బీపీ ఉంటుంది ఏదైతే ఉంటుందో దాన్ని మనం జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటాం. యూజువల్గా అలాంటి బీపీ ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ పీరియడ్లో మందులు వాడాలి. ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత డెలివరీ అయిన తర్వాత యూజువల్గా ఒక six to eight months six weeks to eight వీక్స్లో తగ్గిపోతుంది యూజువల్గా. వాళ్ళకి మళ్ళీ బీపీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. బట్ కొంతమందికి వాళ్ళకి ట్వంటీ వీక్స్ కంటే ముందే వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే they are prone for continuation of that B P. ఆ బీపీ డెలివరీ అయిన తర్వాత కూడా ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళని ఏమంటామంటే they are hypertensive pregnancies, అంటే వాళ్ళ హైపర్ టెన్షన్ ముందే ఉండుంటుంది, but that they are prone for hyper normal hypertension, not the gestation hypertension. వాళ్ళు డెలివరీ అయిన తర్వాత కూడా మందులు వాడాల్సి వస్తుంది. సో రెండు రకాలు ఉంటుంది, gestation hypertension, hypertension in the pregnancy.
B P ఎవరికైనా వచ్చింది, so one twenty one twenty five one thirty అలా ఉంది, ప్రీ హైపర్ టెన్షన్ కండిషన్ అంటారా?
అవును, ప్రీ హైపర్ టెన్షన్
సో అలా ఉన్నప్పుడు మందులు వాడుతూ దాన్ని పూర్తి స్థాయిలో తగ్గించుకొని మందులు ఆపేసే పరిస్థితి ఉంటుందా డాక్టర్ గారు?
అంటే ప్రీ హైపర్ టెన్షన్ స్టేజ్లో మనం డాక్టర్ మందులు స్టార్ట్ చేయం. First life style changes. Life style changes ఏంటి అంటే సాల్ట్ తక్కువ తీసుకోవడం, పికిల్స్లో కానీ ఊరగాయలు కానీ చాలా మన తెలుగు స్టేట్స్లో ఎక్కువ వాడుతూ ఉంటాం పికిల్స్ అనేది. పికిల్స్ తగ్గించుకోవాలి, సాల్ట్ అనేది చాలా మోతాదుగా తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేయాలి. ఓ వెయిట్ ఉన్నారనుకోండి వెయిట్ తగ్గాలి, షుగర్ ఉందనుకో షుగర్, ఇవి కంట్రోల్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the times మనం బీపీ టాబ్లెట్లు అవసరం లేకుండానే తగ్గించుకోగలం. బట్ ఇవి ఏవైతే మనం సరిగా చేయలేనప్పుడు then you need to take the tablet.
ఇవేవి అవాయిడ్ చేయరు.
చేయనప్పుడు మాత్రం ఇంకా వాళ్ళకి టాబ్లెట్స్ తప్పకుండా అవసరం పడతాయి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. అయితే హై బీపీ చెప్పుకున్నాం, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది ఎలా కారణమవుతుంది? హార్ట్ అటాక్ ఎలా దారితీస్తుంది అసలు?
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే when sugar fluctuations ఎక్కువ ఉన్నప్పుడు మన బాడీలో గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్స్ అని ఒకటి ప్రోడక్ట్ వస్తుంది. అదేమవుతుందంటే మన బాడీలో డిఫరెంట్ వెజల్స్ మీద డి అక్యుములేట్ అవుతూ ఉంటాయి. సో దాంట్లో ఎండోథీలియన్ మన బాడీ బ్లడ్ వెజల్స్లో మూడు రకాల పొరలు ఉంటాయి. వెన్ ఈ ఎప్పుడైతే షుగర్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయో ఈ ఎండ్ ప్రోడక్ట్స్ వల్ల ఆ ఎండోథీలియం అనేది డిస్ఫంక్షన్ అవుతుంది. ఆ ఎప్పుడైతే డిస్ఫంక్షన్ అవుతుందో మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అక్కడ స్లోగా ఫామ్ అయ్యి ఒక ప్లాక్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ప్లాక్స్ ఎప్పుడైతే రప్చర్ అవుతాయో మనకు హార్ట్ డిజీజ్ వస్తుంది, అది చెప్పినాను.
సేమ్.
సో మనం ఈ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్కి ఈ షుగర్ కంట్రోల్ అనేది మన హెచ్బిఏవన్సీ టార్గెట్ అంటాం. హెచ్బిఏవన్సీని స్ట్రిక్ట్గా టార్గెట్ చేసుకోవాలి. Between six to six point five మధ్యన మెయింటైన్ చేసుకోగలగాలి. అలా మెయింటైన్ చేస్తే మనం డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ని మనం ప్రివెంట్ చేస్తాం. డయాబెటీస్ కాంప్లికేషన్స్ ఒక హార్ట్ అటాకే కాదు, స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, రెటినోపతి అంటారు రావచ్చు, కిడ్నీ మీద ఎఫెక్ట్ అయితే కిడ్నీ డిస్ఫంక్షన్ సీకేడీ అంటాం, క్రానిక్ కిడ్నీ డిసీజ్ రావచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే లిమ్స్లో ఇదే క్లాట్ కనుక లిమ్స్లో అయిందనుకోని పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అంటాం, సో అది రావచ్చు. సో ఏదైనా రావచ్చు, బట్ మనకు అందులో ఈ అన్నిట్లలో డేంజర్ ఏంటంటే heart attack, brain stroke.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు.
So control చేసుకోవాలి.
diabetes కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉంచుకోవాల్సిందే.
ఎస్,
చాలామంది డాక్టర్ ఫాలోఅప్కే వెళ్ళరు, ఒకసారి టాబ్లెట్స్ రాసారంటే జీవితాంతం వాడుతూనే ఉంటారు అవే.
అది మెయిన్గా స్క్రీనింగ్ అనేది ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి. అది మెయిన్గా మన because of financial reasons కావచ్చు, నెగ్లిజెన్స్ కావచ్చు, ప్రొఫెషనల్ టైం దొరకపోవడం అనుకుంటారు. కానీ మన హెల్త్కి ఫస్ట్ కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి. హెల్త్కి టైం స్పెండ్ చేయకుండా we can't work for years together.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. కొలెస్ట్రాల్ అని చెప్తారు కదా డాక్టర్ గారు, ఏంటి అసలు ఆ కొలెస్ట్రాల్? బ్లడ్లో కొలెస్ట్రాల్ అనేది ఎందుకు పెరుగుతుంది? ఏ లెవెల్స్ ఉంటే మాది హార్ట్ అటాక్ దారితీస్తుంది, డేంజర్ కండిషన్ అని చెప్తాము?
అంటే కొలెస్ట్రాల్, బాడీలో కొలెస్ట్రాల్ అనేది అందరికీ ఉంటుంది. ఒక మన బాడీ బేసిక్ ఫంక్షన్ చేయడానికి కొంచెం కొలెస్ట్రాల్ అనేది అవసరం. బట్ ఏదైనా మోతాదుకి మించి, ఒక లెవెల్ మించి వెళ్ళినప్పుడు మనం దాన్ని హైపర్ కొలెస్ట్రాలమియా అంటాం. సో బాడీలో మనకి కొలెస్ట్రాల్ కూడా మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ రెండు ఫామ్స్లో ఉంటాయి. డ్యూరింగ్ మెటబాలిజంలో డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. బట్ మనం మేజర్గా ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటామో, ఏదైతే మన హార్ట్ అటాక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ కానీ కంట్రిబ్యూట్ చేస్తాయంటే వాటిని ఎల్డిఎల్ అని అంటాము, ట్రైగ్లిజరైడ్స్ అని అంటాము, అండ్ ఇంకోటి విఎల్డిఎల్. ఈ మూడు కాంపోనెంట్స్ మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ కింద అవుతాయి. మన రొటీన్గా మన ఎల్డిఎల్ లెవెల్ అనేది మనం యూజువల్గా మానిటర్ చేస్తూ ఉంటాం. ఎల్డిఎల్ అనేది ఐడియల్గా బిలో హండ్రెడ్ ఉండాలి. బట్ ఎప్పుడైతే హండ్రెడ్ కన్నా అబవ్ ఉంటుందో మనం వాటిని ఒక రిస్క్ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తాం. కాకపోతే అందరూ వంద దాటగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. దాంట్లో మళ్ళీ ఏజ్ ప్రకారం ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఎనీథింగ్ మన ఏజ్ కనుక అబోవ్ ఫార్టీ ఉన్నప్పుడు there is A S C V D score calculator అని ఉంటుంది. అంటే బాడీ మనకి ఎంత రిస్క్ ఉన్నామనేది క్యాలిక్యులేట్ చేస్తుంది. దాంట్లో డిఫరెంట్ పారామీటర్స్ ఉంటాయి. ఏజ్, సెక్స్ ఉంటుంది, మన బీపీ, షుగర్ ఉంటే ఎలా ఉంటుంది, ఏజ్, ఇవన్నీ బట్టి క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ ఏఎస్సివిడి స్కోర్ కనుక ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ఆ పేషెంట్ గ్రూప్ ఎర్లీగా ట్రీట్మెంట్ స్టా స్టార్ట్ చేయాలి.
ఓకే.
సో ఎప్పుడైతే మన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్స్ కానీ ఎక్కువ ఉంటాయో వాళ్ళు they consider be risk and they need to be monitored very closely and they first life style change, dietary habits అవన్నీ చేంజ్ చేసుకోవాలి. కార్బోహైడ్రేట్ కంటెంట్ తగ్గించుకోవడం, ప్రోటీన్ కంటెంట్ ఇంక్రీజ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం చేయడం వల్ల మనం ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ బారి నుంచి బయటపడతాం. అది ఏవైతే చేయలేనప్పుడు టాబ్లెట్ ఫామ్స్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఎస్, అయితే డాక్టర్ గారు, heart attack heart attack heart attack ఎక్కడైనా ఈ ఇది వినిపిస్తూ ఉంది ఎక్కువగా. అయితే హార్ట్ అటాక్ వచ్చే ఒక నెల ముందు కావచ్చు, ఒక వారం ముందు కావచ్చు, ఒక రోజు ముందైనా లక్షణాలు ఏం కనపడవా?
ఒక రోజు ముందని చెప్పలేము. అంటే పెయిన్ అనేది చెప్పాను కదండి, any pain from the angle of the chest above umbilicus వరకు వస్తే మనం ఒక ఈసీజీ అనేది తీసుకోవడం వల్ల మనం ఆ లక్షణాలు అందులో ఉన్నామా లేదా అని ఒకటి తెలుస్తుంది నెంబర్ వన్. బట్ మనకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఉందా లేదా అని తెలవడానికి మనం ఒక మూడు రకాల టెస్టులు స్క్రీనింగ్, ఎవరైతే అబోవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్నారో, ఎవరైతే ఫ్యామిలీ హిస్టరీ మన పేరెంట్స్ కానీ మన ఆ, ఉన్న వాళ్ళప్పుడు వాళ్ళు స్క్రీనింగ్ అనేది కొంచెం ఎర్లీగా ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటారు. ఆ స్క్రీనింగ్లో ఏంటంటే E C G, two D echo, treadmill test అని ఉంటుంది. ఈ మూడు టెస్టులు చేయడం వల్ల ఏంటంటే మనం ఏమైనా ఆల్రెడీ దగ్గరలో ఉన్నామా, ఏదైనా వచ్చే రిస్క్ కేటగిరీలో ఉన్నామా అనేది మనకు ఆ మూడు టెస్ట్ల వల్ల కొంచెం తెలుసుకోగలం.
ఓకే, ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో బ్లడ్ టెస్ట్లు అనేవి ఏమి ఉండవా దీనికోసం?
అంటే డిసీజ్ రాకముందుకు ఫైండ్ అవుట్ చేయడానికి బ్లడ్ టెస్ట్లు అనేవి ఏమి ఉండవు.
ఏముండవు.
బట్ బ్లడ్ టెస్ట్లు అంటే ఇన్ the sense ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, they are high risk, and cholesterol ఎక్కువ ఉందనుకోండి, they are high risk.
hmm. hmm. హ్మ్.
కొంతమందికి యూరిక్ యాసిడ్ అని క్యాలిక్యులేట్ చేస్తుంది, that is also one of the risk factor.
హ్మ్. హ్మ్.
So ఇవి మనకి వన్ ఆఫ్ the కొన్ని పారామీటర్స్ మీరు రిస్క్ కేటగిరీలో ఉన్నాగా చెప్తుంది, కానీ మీకు హార్ట్ అటాకే వస్తుందని చెప్పలేము.
హ్మ్. ఎస్. ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే హాస్పిటల్కి వచ్చే లోపు అంతా వచ్చేసరికి ట్రీట్మెంట్ అనేది చేస్తారు, కొందరైతే బ్ర- బ్రతుకుతారు. కార్డియాక్ అరెస్ట్ అంటే అప్పుడు కుప్పకూలిపోతూ ఉంటారు, అది ఎవరిలో జరుగుతుంది?
కార్డియాక్ అరెస్ట్ జరుగుతుంది అంటే ఏంటంటే మనకు హార్ట్ అటాక్ అంటే ఎప్పుడైతే హార్ట్ అటాక్ వస్తుందో అంటే గుండెకి ఒక బ్లడ్ వెజల్ మేజర్ గుండెకి త్రీ బ్లడ్ వెజల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ మూడు బ్లడ్ వెజల్స్ కనుక సడన్గా ఏ ఒక్క బ్లడ్ వెజల్ అయినా సడన్గా అంటే ఇప్పుడు ఈ ఒక హాఫ్ అన్ అవర్ ముందు బ్లడ్ సప్లై సరిగా ఉంది, ఇప్పుడు సడన్గా బ్లడ్ సప్లై సడన్గా ఆగిపోయింది అంటే చెప్పాను కదా ప్లాక్ రప్చర్ అవ్వడం కానీ అలాంటివి జరిగినప్పుడు ఎప్పుడైతే గుండెకి సడన్గా బ్లడ్ సప్లై ఆగిపోతుంది ఏమవుతుందంటే మనకు ఒక బాడీలో ఒక రకమైన ఏమంటారు అవుట్పుట్ అంటే కార్డియాక్ అవుట్పుట్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సడన్గా హార్ట్ అనేది ఒక స్టాండ్ స్టిల్ లేక వస్తుంది, దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అని.
హ్మ్.
గుండెకి బ్లడ్ సప్లై ఆగిపోయి గుండె కూడా ఒక ఆగిపోతుంది, ఎందుకంటే బ్లడ్ సప్లై లేకపోవడం వల్ల దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాం.
హ్మ్.
అది అందరికీ వస్తుందా అంటే అన్ని అన్ని కార్డియాక్ అరెస్ట్ అన్ని హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి రాదు.
హార్ట్ అటాక్స్
ఎవరికైతే ఆల్రెడీ అంటే పెద్ద డిస్ట్రిబ్యూషన్ అంటే ఆ మే ఆ వెజల్ కనుక ఆ పేషెంట్కి పెద్దది అను పెద్ద వెజల్ అయినప్పుడు అలాంటి వాళ్ళలో వాళ్ళు సడన్గా అరెస్ట్ అవుతారు. అలా అరెస్ట్ అయినప్పుడు మనం ఇమీడియట్గా ఏంటంటే సిపిఆర్ అనేది చేయాలి. సో అది మనం ఇమీడియట్గా తెలుసుకోగలిగితే ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్ కూడా సిపిఆర్ గురించి పెరుగుతుంది.
ఓ హ్మ్.
సిపిఆర్ చేయగలిగితే అట్లీస్ట్ మనం అక్కడి నుంచి హాస్పిటల్ వరకు పేషెంట్ తీసుకురాగలం.
హ్మ్. హ్మ్.
సో ఆ సిపిఆర్ అనేది చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఈ అరెస్ట్ అనేది అందరికీ అన్ని కార్డియాక్ అటాక్ వచ్చిన వాళ్ళందరికీ రాదు. ఎవరికైతే ఆ డిస్ట్రిబ్యూషన్ ఆ బ్లడ్ వెజల్ ఏదైతే బ్లాక్ అయిన వెజల్ గుండెకి ఎక్కువ భాగం సప్లై చేసినప్పుడు సడన్గా అదంతా స్టా అయినప్పుడు they get the heart attack.
హ్మ్. హ్మ్. Yes.
ఇంకొకటి ఏమవుతుందంటే ఎప్పుడైతే గుండెకి బ్లడ్ సప్లై తగ్గినప్పుడు అరిథ్మియాస్ అంటాం.
హ్మ్.
అరిథ్మియాస్ అంటే నార్మల్గా గుండె it will ఫ్రీక్వెంట్గా ఇలా కొట్టుకుంటూ ఉంటుంది, గుండెకి నిమిషానికి డెబ్బై సార్లు.
హ్మ్.
ఎప్పుడైతే సడన్గా బ్లడ్ సప్లై ఆగిపోతుందో గుండె it going to fibrillation అంటాం, ఎయిట్ that ventricular fibrillation.
హ్మ్.
ఇలా ఎప్పుడైతే ఫిబ్రిలేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే కార్డియాక్ అవుట్పుట్ అనేది జనరేట్, అంటే దాని నుంచి బ్లడ్ అనేది సరిపోదు బ్రెయిన్కి, దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాం.
హ్మ్. హ్మ్.
అలాంటి విఎఫ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఈ నీడ్ టు బే షాక్ చేయాలి.
హ్మ్.
మనకేమవుతుందంటే ఇప్పుడు గుడిలోనో లేదంటే ఎక్కడో దారిలో ఉన్నప్పుడు మనం సడన్గా అలాంటి వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ వచ్చినప్పుడు మనం షాక్ ఇచ్చే స్టేజ్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో that is where we may lose the patients. అలాంటి వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ వచ్చే పేషెంట్స్ని సడన్గా ఇక వాళ్ళకి ఏంటంటే మన హాస్పిటల్ రీచ్ అయ్యే టైంకి ఆ one or two minutes there is no blood supply to the heart brain.
హ్మ్. హ్మ్. హ్మ్.
So న్యాచురల్గా వాళ్ళు చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
ఎస్. ఎస్.
అలా అరిథ్మియాస్ లేకుండా ఉంటే if you do the C P R you can you can reach to the hospital at least.
ఖచ్చితంగా. హ్మ్.
But fibrillation వచ్చిన మీకు షాక్ ఎట్లాగ అవైలబుల్ లేనప్పుడు at least you can do C P R and you can reach to the hospital.
హ్మ్. Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. డాక్టర్ గారు, అయితే జనరల్గానే ఇప్పుడు కరోనా తర్వాత చాలా అవేర్నెస్ వచ్చిందండి. సో ఇలా గుండె ఆగిపోతుంది, గుండెకు జ సంబంధించిన జబ్బులు వస్తాయని చాలామంది కూడా రక్తం పలచబడే మాత్రలు అనేవి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే వాడుతూ ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు డాక్టర్ గారు?
అంటే ఇదొక మిత్ అండి.
ఉమ్.
అంటే ఇది ప్రతి ఒక్కరికి ఒక క్లాటింగ్ టెండెన్సీ ఎవరికి ఉంటుందని తెలుసుకోకుండా బ్లడ్ థిన్నర్స్ అనేది వాడకూడదు. నెంబర్ వన్, బ్లడ్ థిన్నర్స్ ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది.
ఉమ్. ఉమ్.
బట్ అవసరం లేకుండా ఏ డ్రగ్ అయినా, అది ఇంక్లూడింగ్ పారాసిటమాల్ అయినా అవసరం లేకుండా వాడకూడదు, నెంబర్ వన్. ఇప్పుడు ఏంటంటే మనం ఈ కరోనా తర్వాత కొంతమంది వ్యాక్సినేషన్ వల్ల వస్తుంది అని కూడా అనుకుంటున్నారు.
ఉమ్.
బట్ వాటన్నిటికీ కొంచెం ట్రా ఈ మధ్యన ఎవిడెన్స్ మనకి vaccine Serum Institute of India వాళ్ళు కూడా చెప్పారు, ఆ వ్యాక్సిన్ వల్ల కొంచెం క్లాటింగ్ టెండెన్సీ పెరుగుతుంది అని. బట్ అది ఆల్మోస్ట్ వ్యాక్సినేషన్ అందరం తీసుకున్నాం, మేము తీసుకున్నాం, నేను కూడా టూ డోసెస్ ఆఫ్ తీసుకున్నాను.
ఉమ్.
బట్ అందరం తీసుకున్నాం.
మీ డాక్టర్స్ అందరు ముందే తీసుకున్నారు మా అందరికన్నా.
బట్ థింగ్ ఏంటంటే మన ఫిజికల్ యాక్టివిటీ, మన అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకుంటే మనం ఈ క్లాటింగ్ టెండెన్సీ అనేది ఆ వ్యాక్సినేషన్ వల్ల వచ్చిన దాని గురించి మనం సఫర్ అవుతామనేది నేను మేజర్గా అయితే నమ్మను. బట్ మనం మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేస్తూ రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేస్తే I don't think that is not a major issue.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. జనరల్గా అయితే డ- ఆ, అందరూ కూడా నలభై సంవత్సరాల తర్వాత మీరు అన్నట్లుగా ఖచ్చితంగా టెస్టులు అయితే చేయించుకోవాలని కోరుకుందామండి.
Okay,
so overall body checkup అనేది ఒకటి ఉంది కాబట్టి అవైలబుల్గా దాంట్లో కూడా తెలిసిపోతుంది కదా డాక్టర్ గారు, దాంట్లో హార్ట్కి సంబంధించినవన్నీ చేస్తారు కదా, Total body.
ఇప్పుడున్న physics screening, total body screening అని చాలా ఇప్పుడు అన్ని డయాగ్నోస్ సెంటర్స్లో, హాస్పిటల్స్లో వస్తుంది. ఎవరైతే అబోవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఇయర్లీ ఒకసారి నేను చెప్పినట్టు ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్ టెస్ట్ చేయగలిగితే ఇది మనం డిసీజ్ని ముందుగానే పసిగట్టొచ్చండి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ఇలాంటి కోమార్బిడిటీస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ ఫాలోఅప్లో ఉండాలి, మాత్రం డాక్టర్ చెప్పినట్లుగా వేసుకోవాలని కోరుకుందామండి. చాలామంది కూడా మీరు అన్నట్లుగా ఫాలోఅప్కి అసలు రానే రారు, దానివల్ల జరిగే నష్టాలు అయితే చాలానే ఉంటాయి. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఆహార జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాయామాలు చేసుకుంటే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే. నమస్తే.